కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్లో రాజకీయం వేడెక్కింది. హంగు ఏర్పడే అవకాశం ఉండటంతో కార్పొరేటర్లతో మంత్రి పొంగులేటి మంతనాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి గెలిచిన కార్పొరేటర్లను కాంగ్రెస్ లో చేరాలంటూ ఆఫర్లు ఇస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే పాల్వంచ ముప్పై రెండో వార్డు కౌన్సిలర్ రాంబాబును కిడ్నాప్ చేశారంటూ మాజీ ఎమ్మెల్యే ధర్నాకు దిగారు.
అంతే, నాకు భయం భయంగా ఉంది సార్. రాంబాబు రావాలి అంతే. ఓ అర్ధ ఇంటికాడ గెలిచిన తర్వాత ఇంటికాడ తీసుకొచ్చాను సార్. దేవుడికి దండం పెట్టుకున్నారు, కొబ్బరికాయ కొట్టారు సార్. ఆ లోపు ఫోన్ వచ్చింది, నేను సార్ దగ్గర వెళ్తామని చెప్పి బయటికి వెళ్ళారు. ఆ లోపు తర్వాత వచ్చారు సార్, రాంబాబు కనిపించలేని చెప్పారు అంతే సార్. ఆ తర్వాత నాకేం తెలియదు. ఫోన్ చేస్తే ఏమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది సార్. అంతే, నాకు భయం భయంగా ఉంది సార్. రాంబాబు రావాలి అంతే. ఓ అర్ధ అర్ధ గంటలో రావాలి, నా మొగుడు నాకు కావాలి, నేను కేసు పెడతా అంతే సార్.
కేసు పెడతాను.
నాకైతే నాకు తెలియదు సార్.
మా పిల్లలు ఏడుస్తున్నారు.
ఇంటికాడ.
BRS పార్టీ kcr గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో, వద్దిరాజు రవిచంద్ర గారు, వనమా గారి నాయకత్వంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఒకటో డివిజన్ ముప్పై రెండా ముప్పై రెండో డివిజన్ నుంచి మేము రాంబాబు అతన్ని క్యాండిడేట్ పెట్టడం జరిగింది. రాంబాబు అత్యధిక మెజార్టీతో గెలిచాడు. గెలిచి వనమా గారి ఇంటికి వచ్చి వనమా గారు ఆశీస్సులు పొందిన తర్వాత రెండు జీబులు ఇంటి ముందుకు వచ్చి మరి పోలీసు వాళ్ళ ఎవరా ఏంటి అనేది మాకేం తెలియదు కానీ వచ్చి గుంజుకొని వెళ్ళిపోయారు. మా క్యాండిడేట్ ఇప్పుడు మాకు కిడ్నాప్ చేశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎవరా అనేది మాకు తెలియాలి. వెంటనే ఆ భార్య కూడా రామ భార్య కూడా చాలా బాధపడుతుంది. మా క్యాండిడేట్ని మేము kcr గారు మాకు టికెట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. కష్టపడి గెలి మేము పనిచేశాము. కానీ మా క్యాండిడేట్ని కిడ్నాప్ చేసి వ్యవహారాలు చేసి నీచపు రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దీనికి నిరసనగా మన మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు గారు ఇవాళ రాంబాబు ఇంటి ముందు ధర్నా చేస్తున్నాడు. ఇమీడియట్లీగా వెంటనే ఎవరైతే కిడ్నాప్ చేశారో కిడ్నాప్ అయినటువంటి రాంబాబుని వెంటనే విడుదల చేయాలి. లేకపోతే రేపొద్దున పాల్వంచ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ నాయకుల తరపు నుంచి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. వెనకం చేసేది లేదు. ఎందుకంటే పార్టీ విప్పు జారీ చేసింది.
ఈ కాంగ్రెస్ వాళ్ళు సిగ్గు శరం లేదు. మేము గెలిపించినటువంటి రాంబాబుని క్యాండిడేట్ మేము గెలిపిస్తే వాళ్ళని గెలిచిన తర్వాత వెంటనే అక్కడి నుంచి అక్కడికి ఇంటికి వచ్చి నా దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకొని పోతే ఎత్తుకొని పోవటం జరిగింది. ఇంతకంటే సిగ్గు శరం ఉందా కాంగ్రెస్ వాళ్ళకి? ఇంత ఇంత అన్యాయమా? మీరు దమ్ముంటే గెలిచి తీసుకోపోండి మీ క్యాండిడేట్ని, కానీ మా క్యాండిడేట్ని మేము గెలిపించుకొని చేసుకొని చేస్తే అతన్ని నా దగ్గర ఆశీర్వాదం పొంది పోతే వెంటనే వచ్చి దౌర్జన్యంగా మేము ఇంట్లో ఉన్నాం, దౌర్జన్యంగా బలవంతంగా అతను గుంజుకొని కారులోకి పోయారు. నేను చెప్తున్నా, ఇరవై సాయంత్రం గంటల గంట రెండు గంటల్లో రాంబాబు ఎక్కడున్నా ఇక్కడికి మాకు గొప్ప చెప్పాలి వాడి భార్యకి వాడి పిల్లలకి. లేకపోతే రాంబాబు వచ్చిన దాకా నేను ఇక్కడే ఉంటా. రాంబాబు వచ్చిన తర్వాత ఇక్కడే ఉంటే కదిలేదు లేదు.